రెండు చేతులు పైకెత్తండి అందరూ గట్టిగా. జగత్కర్త జగద్రక్ష జగదోద్ధార, జగత్కర్త జగద్రక్ష జగదోద్ధార, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ, వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ, ఓం నమో భగవతే కృష్ణచంద్రాయ. బోల్ రాజా రామచంద్ర మహారాజ్ की, పవనసుత హనుమాన్ మహారాజ్ की, భక్త బృంద की, సనాతన వైదిక ధర్మ की జై శ్రీమన్నారాయణ.
అక్కడికి వెళ్దాం అందరం కలిసి. జై శ్రీనారాయణ. ముందు స్వామి వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీదుగా మనకి ఇక్కడ 2 ఎకరాల స్థలం ఇవ్వడం జరిగింది. మనకి ముఖ్యంగా ఇక్కడ అష్టలక్ష్మి యాగం మనకి ఈరోజు bhoomi pooja జరుగుతుంది. పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం కర్షణ మహోత్సవం అంటారు. ఎడ్లు నాగలి పెట్టి భూమి దున్ని చక్కగా ఇక్కడ yagasala నిర్మాణం. ముఖ్యంగా మార్చి 12 నుంచి 24వ తేదీ వరకు, ఇక్కడ 23వ తేదీ వరకు మనకి ఇక్కడ అమ్మవారి యాగం అది జరుగుతుంది. ఇందులో మనకి అష్టాక్షి జీస్వారు, అహోబిల జీస్వారు, దేవనాథ్ జీస్వారు పెద్దలందరూ వేయించేస్తున్నారు. ముఖ్యంగా మన భద్రాచలం మన స్థానాచార్యులు గారు స్థలసాయి స్వామి వారు, వారి యొక్క మంగళాశాసనాలు, అలాగే ముఖ్యంగా మనకి ఇక్కడ రఘుపంగ స్వామి యజ్ఞాచార్యులు వారి అందరూ చక్కగా పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం ఇక్కడ కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించేది మనకి అష్టలక్ష్మి వైభవ దీపిక యాగ కమిటీ. ముఖ్యంగా మా భాస్కర్ గారు, అలాగే మాధవరెడ్డి గారు, మన ఎంపీటీసీ గారు తదితర పెద్దలందరూ ఇక్కడ కార్యక్రమాన్ని ఉండి చాలా అందంగా నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా మాకు ఉండేటటువంటి రాజుగారు జగన్నాథ రాజు గారు వారు, అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు, ఇలాగ తదితర పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి దగ్గరుండి కార్యక్రమం నడిపిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు కొబ్బరికాయ కొట్టి నవధాన్యాలు వేస్తే ఇక్కడ యజ్ఞం చేసిన ఫలితం దక్కుతుంది. యాగం లోక కళ్యాణార్థం, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, నిండు నూరేళ్లు సిరి సంపదలతో, అందరూ డబ్బు మూట కట్టుకుంటూ ఉంటాం, అందరూ ఆస్తులు పెంచుకుంటూ ఉంటాం. కానీ మన పెద్దలు దైవీ సంపద పెంచుకోమని చెప్పారు. ఆ దైవీ సంపద మనకు పెరిగితే అది మన పిల్లలకి ఆ పరంపరగా అది వచ్చిందనుకోండి. దైవీ ఒక బీజం మనం పిల్లలకి మనసులో నాటినట్లయితే, దైవీ బీజం నాటితే వాడు అమెరికా వెళ్ళినా, ఆస్ట్రేలియా వెళ్ళినా, ఆఫ్రికా వెళ్ళినా, ఇటలీ వెళ్ళినా, జపాన్ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా వాడు మంచి సంస్కారవంతుడిగా ఉంటాడు. అది కేవలం ఒక దైవ చింతన వల్లే అవుతుంది, దైవ కార్యక్రమం వల్లే అవుతుంది, భగవంతుడి యొక్క అనుగ్రహం వల్లే అవుతుంది. మరొకరు అనుగ్రహం ఉంది, అది ఆచార్యుల కటాక్షం వల్ల లభిస్తుంది. అటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమం ఇక్కడ మనం భవిష్యత్ మనం ఈ bhoomi pooja అయిన తర్వాత మనం కార్యక్రమాన్ని ఇక్కడ yagasala నిర్మాణం అయిన తర్వాత యాగం మనకి విశేషంగా రోజు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అన్ని వేదాల పారాయణలు అవుతాయి. ముఖ్యంగా సుమంగళి పూజ, కరోనా లాంటి వ్యాధులు రాకూడదని, మనకి సమాజం మంచి సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉండాలనే సంకల్పంతో సుమంగళి పూజ, అమ్మవారికి లక్ష కుంకుమార్చన. అమ్మ చల్లని అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే, అన్ని శుభాలే. ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు పుట్టే వాళ్ళందరూ ఏ కష్టం వచ్చినా మనకు నోరు తెరిస్తే గప్పుకుని అమ్మ అంటాం. ఇప్పుడు లేటెస్ట్ వాళ్ళు నాన్న నాన్న అంటున్నారేమో కానీ అందరూ నోరు తెరిస్తే వచ్చే మాట అమ్మ. జగన్మాత ఆ బంగారు తల్లి అమ్మవారి కటాక్షం మనందరికీ పరిపూర్ణంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ మీ అందరికీ మీడియా అంటే ఇప్పుడు సూర్యుడు ఎలా అయితే వెలుగునిస్తాడో మీడియా వాళ్ళు సమాజానికి మంచి వెలుగునిస్తూ ఉంటారు. కాబట్టి మీ అందరూ చక్కగా ఈ కార్యక్రమాలను మరింత సమాజంలోకి తీసుకెళ్లవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
భద్రాచల దివ్యక్షేత్రంలో అష్టలక్ష్మి పీఠాధిపతులైనటువంటి ఉభయ వేదాంత ప్రవర్తకులు శ్రీమాన్ పీతాంబరం రఘునాథాచార్య స్వామి వారు వారికి భక్తులు సమర్పించినటువంటి ఆశ్రమం కోసం ఏర్పాటు చేసినటువంటి స్థలం ఇది. సుమారుగా ఈ స్థలాన్ని వారికి భక్తులు సమర్పించి ఒక 10 ఏళ్ళు పైన అవుతున్నది. ఇక్కడ ఒక ఆశ్రమాన్ని నిర్మించాలి అని వారి ఉద్దేశం. ఇక్కడ ఒక ఆలయం ఇవన్నీ కూడా నిర్మించాలని, దానికి పూర్వరంగంగా ఇక్కడ ఒక యాగాన్ని తలపెట్టాలి అని చెప్పి వారు సంకల్పించి భద్రాచల రాముడి యొక్క ఆశీస్సులతోటి ఇక్కడ అష్టలక్ష్మి యాగాన్ని రేపు మార్చి 12వ తేదీ నుండి 23వ తేదీ వరకు చాలా వైభవోపేతంగా వారు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎంతోమంది భక్తులు, భాస్కర్ గారిని, ఇలాగా ఎంపీటీసీ గారు, తర్వాత మాధవరెడ్డి గారు, ఇలా ఉండేటువంటి పెద్దలంతా కూడా వారికి సహకరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఒక దైవ కార్యాన్ని తలపెట్టి చేయడం అనేటువంటిది చాలా కష్టంతో కూడినటువంటి పని. అయినప్పటికీ దానికి వారు ముఖ్యంగా పీతాంబరం రఘునాథాచార్య స్వామి వారు వారు గొప్ప దృఢమైనటువంటి ఉక్కులాంటి సంకల్పంతో చిన్న శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసనాలతోటి వారి ఆశీస్సులతోటి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. ఈ కార్యక్రమం భద్రాచల రాముడి యొక్క అనుగ్రహంతో చాలా వైభవోపేతంగా నిర్వహింపబడాలని, భక్తులందరికీ ఇది గొప్ప శ్రేయస్సును కలుగజేయాలి అని వారు తలపెట్టినటువంటి కార్యక్రమం నిర్విఘ్నంగా పరిసమాప్తం కావాలని భద్రాచల రామచంద్రమూర్తి యొక్క సన్నిధిలో ప్రార్థిస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మాధవరెడ్డి గారు, అలాగే మా అష్టలక్ష్మి వైభవ దీపిక ఉండేటటువంటి ముఖ్యంగా ఉదయ్ అండ్ రాజేంద్ర ప్రసాద్ గారి దంపతులు, అలాగే జగన్నాథరాజు గారు, శ్రావణి గారి దంపతులు, అలాగే ముఖ్యంగా మా కృష్ణ పార్థసారథి కృష్ణార్జునుడు ఆయన మనకి పద్మజారాణి గారి దంపతులు వారు, అలాగే ఈ పూట మాకు యువ గారైనా ఎంఆర్ఓ గారా సర్పంచ్ గారు వారు కూడా మనకి ఏం చేశారు. అలాగే తదితర భక్త బృందం అందరూ కూడా ఇచ్చేశారు. ముఖ్యంగా రామ్మోహన్ రావు గారు వారు ఇచ్చేశారు. ప్రత్యేకంగా ఈ పూట కార్యక్రమాన్ని మనం అక్కడ ప్రారంభించాం. ఇక్కడ విశ్వక్సేనారాధన, పుణ్యావచనం, రక్షాబంధనం కార్యక్రమం అయిపోయిన తర్వాత మీకు మా చేతితోటి ఆ కంకణం కడతాం. కట్టిన తర్వాత అక్కడ కొబ్బరికాయ కొడతారు. ఆ కొబ్బరికాయ కొట్టి అయిన తర్వాత ఇక్కడికి వస్తారు. వచ్చి
గోవింద శ్రీమతే విశ్వక్సేనాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. యథా భాగశః కాశ్మీర ఫలే నివేదయామి. ఓం ప్రోక్ష్యా ప్రశుచ్యా నివేద్య ఓం దేవస్య పాసవిదః బాహుభ్యాం ఓం శ్రీ విశ్వక్సేనః సుప్రీతః సుప్రసన్నః వరదో భవతు. ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు భవంతో మహాంతో అనుగృహంతో. ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు. శ్రీ విశ్వక్సేన ప్రసాదం శిరసా గృహ్ణామి. విశ్వక్సేన ప్రసాదం చ శిరసా ధారయేత్ సుధీః. దివేశ్వరేశ్వరః సర్వైశ్వరూపైర్భగవాననాదిః మమాస్తు మాంగళ్యభివృద్ధయో హరిః. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థోధనుర్ధరః తత్ర శ్రీర్వేదాశ్చింతయంతో మా యోగినాః పర్యభాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. స్మృతే సకలకళ్యాణభాజనం యత్ర జాయతే సర్వస్తమిదం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి దేవాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయః నమామ్యహం. పునఃసంకల్ప్య ప్రాణాయామం కృత్వా ఓం పుండరీకాక్ష నమస్తే నమస్తే శ్రీకేశ మహాపురుషపూర్వత రక్షార్థం శ్రీ సుదర్శనమావాహయామి. ఓం నమో భగవతే సుదర్శనాయ మహాచక్రాగజ్వాలాయ ప్రజ్వాలాయ సహస్రారహం ఫట్ నమః. ఓం ఆచక్రాగ స్వాహ హృదయాయ నమః చక్రాగ స్వాహ ఓం చక్రాగ స్వాహ ఓం సర్వచక్రాగ స్వాహ ఓం జ్వాలాచక్రాగ స్వాహ ఓం సుదర్శన చక్రాగ స్వాహ. కిరీట కుండల వనమాల శ్రీవత్స కౌస్తుభ చక్ర శంఖాగదా పద్మాపాదాగ్రే వరదముద్రాం సుప్రదర్శ్య అత్రావాహిత శ్రీ పుండరీకాక్షాయ నమః. శ్రీ సుదర్శనాయ నమః. అర్ఘ్యం సమర్పయామి. పుణ్య శ్రీచందనం సమర్పయామి. పుష్పాన్ని సమర్పయామి. దీపమాఘ్రాపయామి. దీపం సందర్శయామి. ఫలనైవేద్యం సమర్పయామి. కాశ్మీర ఫలే నివేదయామి. ప్రోక్ష్య పరిశుచ్యా నివేద్య క్షేత్రపరిశోధనముద్రం సదంతో బ్రువంతు. ఓం వృద్ధ్యాస్మి హవ్యేర్మను సర్వసత్య మిత్రం దేవం మిత్రదేవం నాస్తు వీరాసా వృద్ధ్యంతః సదంతో దేవ సర్వస్య వీరాః త్రీణి త్రీణి వై దేవానాముఖ్యాని పునాదినా. కలశస్థితావాహిత శ్రీ పుండరీకాక్షాయ నమః. శ్రీ సుదర్శనాయ నమః. యథాస్థానం ప్రతిష్టాపయామి. భగవన్ మంత్రమూర్తే సర్వమాసాదయాసాదయాక్షమశ్ర.
అయ్యా చల్తారా మీరు? సారే చల్తారట అయ్యా.
భగవతే వాసుదేవాయ.
మీ అందరికీ తర్వాత చివరిలో కొంచెం ప్రసాదం పెడతారు, కొంచెం గట్టిగా చెప్పండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. వాసుదేవాయ ప్రభో కృష్ణచంద్రాయ.
ఓం నమో భగవతే.
మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఎంఆర్ఓ గారు ఒకసారి వచ్చారు. ముందుకు రండి.
వస్తారు.
పట్ల ఇగ్గులు కూడా పట్టుకోవాలి. శ్రీరామ రామ రామేతి ఇలా చల్లుతూ ఉన్నాడు మా వెనకాల. శ్రీరామ రామ రామేతి. అయ్యా రండి, బాగున్నారా? రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ. ఏమండి కొంచెం అవధానం రమ్మని చెప్పరా మా దగ్గర. పోయి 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 నా స్వామి గారు.
ఏరు
తత్తుల్యం రామ నామ వరాననే.
తహసీల్దార్ గారిని ప్రవేశపెట్టరా?
అపోయ్యా
తహసీల్దార్ గారు ముందుకు రండి.
మనకెందుకు స్వామీజీ, మనకు ఆల్రెడీ ఒకసారి ఇచ్చారు. ఇంకా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
తహసీల్దార్ గారు ముందుకు రండి.
శ్రీరామ రామ రామేతి. ఇంకా కాదు, ఇక్కడ మనం తునిన దగ్గరే.
ముందుందండి.
సర్వహుతమేవైనం కరోత్యస్కందాయాస్కందగుంహితత్యద్భుతస్కందదే పరిపర్యగ్నికరోధి ప్రియా వృద్ధిర్యజ్ఞోతో రక్షసామపహత్యై బ్రహ్మవాదినో వదం జన్వారభ్యః పశో నాన్వారభ్యా ఇది మృత్యవేవాదేశనీయతే యత్ పశుస్తం యదన్వారభేత ప్రమాజకో
ఇతి మృత్యవేవాదేశనీయతే యత్పశుస్తయ్యదన్వారభేత ప్రమాయ యజమానస్యాతథో ఖల్వాహుస్వర్గాయ
స్వామి
ఖల్వాహుస్వర్గాయ వా ఏష లోకాయ నీయతే యత్ ఇది పర్యజ్ఞ.
వా ఏష లోకాయ నీయతే యత్.
అయ్యా అక్కడ మధ్యలో వేసేసేయండి,
అక్కడండి,
అక్కడ మధ్యలో వేసేసేయండి, అలాగా పోసేసేయండి.
వేసేయండి స్వామి, వేసేయండి స్వామి.
వేసేస్తే బోర్లించేయండి, అలా బోర్లించేయండి.
జై శ్రీమన్నారాయణ.
తర్వాత ఆ పళ్ళని తీసుకోవచ్చు అంతే. పడేయండి.
తర్వాత
అయ్యా ఒక్కసారి అవామహే జనేభ్యః అస్మాకమస్తు కేవలః ఇంద్రాయ సునాధిపతే నమః. ఇమం బలిమాదాయ
సురేష్ గారి పక్క ఫ్యాన్స్ మనకి అప్పుడు
అలా ముందుకెళ్ళిపోండి, అలా ముందుకెళ్ళిపోండి.
దేవరాజాయ మంగళం
భద్రాయ పరమాత్మనే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. నిత్యాయ పరమాత్మనే సుభద్రాయ ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. శ్రీకృష్ణమాలికానందమందరం శ్రీకృష్ణాయ వేదాయ నిత్యమంగళం. మహామర్యాం తాంబూలమస్వరేదమంగళం మంగళం. శ్రీనాథాయ మహాప్రాజ్ఞాయ మంగళం. మంగళం మంగళాశాసనపరవర్తమాచార్య పురోగమే సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
ఓం తద్విష్ణోః పరమం పదగం సదా పశ్యంతి సూరయః.
నాథరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి మహాదేవ్యే విద్మహే వేదవత్యే ధీమహి పర్యాప్య అనంతరావాయ సర్వస్తేనోదరే ప్రవృత్తమే సర్వస్యాప్తే సర్వస్య స్వస్తి మంత్రార్థ సత్యాస్ఫలాసంకృత భవంతో మహాంతో గృహంతు తథాస్తు. అస్మిన్ అష్టలక్ష్మీ సమేత శ్రీ నారాయణ స్వామినః కృపయా సంకల్పిత భూకర్షణ హోమ కర్మణి భూకర్షణ పూజా కర్మణి చ మంత్రలోపే తంత్రలోపే క్రియాలోపే ద్రవ్యలోపే శ్రద్ధాలోపే సతి యథాశాస్త్రానుష్ఠితం భూయాదితి భవంతో మహాంతో నిగృహంతు. శ్రీ వైష్ణవాః వర్ధంతాం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. దేశో నిరుపద్రవోస్త్రు துன்பொருள்களாய் புத்தம்மே தன்னங்குளத்தில் பிறந்தே நீ கொத்தே விலங்குகளை கொள்ளாமல் போகாதே.
வருவான் கோவிந்தா எத்தேக்கும் மேலேல பிறவிக்கும் உந்தன்னோடு
வங்க குடல்களைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து தேருடையார் சென்னிருந்து அங்க பிரகண்ட வார்த்தை அனுபவ பயங்கர துறையில் பட்டர் பிரான் கோதகண்ட வங்க பறவைகளைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து தேருடையார் சென்னிருந்து அங்க பிரகண்ட வார்த்தை அனுபவ பயங்கர துறையில் பட்டர் பிரான் கோதகண்ட பத்தாண்டு சன்னியமும் பல்லாண்டு மகாபாரதம் ராமம் சத்ராவிரதானந்தரனோரசம்பன்ன சுகுமாரோ மகாபலே புண்டரீக விசாலாட்சி கிருஷ்ணாதினாம்பரே பகவதாசனோ தாந்தோ தாபசே புத்ரோ பகவத்யாஸ்தாம் சோதரோ ராமலக்ஷ்மண கிருஷ்ண விக்கிரகந்தாரம் மகர்ஷீனாம் மகாவிஷ்ணாரம் ఉపచారాపదేశేన కృపేణ హర హర్మరాపరారోత్తమ సర్వాపరాధాం.
ராமானுஜார்யாக்ஞா
రాముడికి అభిషేకం అయింది ఈ ఆవు పాలతో.
చక్కెరతో వేయాల్సింది.
తిరువాడి కోరత్తులు సగత్తు విత్తాల్వాజే తిరుప్పావై ముప్పదం చెప్పినాల్వాజే పెరియాల్వా పెప్పిలెత్తు వెంపిల్లైవాజే.
తీసుకోండి, తీసుకోండి, అందరికీ సలహా ఇచ్చేసి.
ఇప్పటికి మనం 22, 16, 17 ఏళ్ల బట్టి 22 ప్రాంతాల్లో అయింది ఈ యాగాలు. విజయనగరం జిల్లా గజపతి నగరం 1, 2 అనకాపల్లి దగ్గర కొండకొప్పాక, 3 చోడవరం, 4 బొబ్బిలి. చోడవరం అంటే ఇక్కడ చోడవరం కదా, విశాఖపట్నం జిల్లా పాడేరు దగ్గర పాడేరు వడ్డాది చోడవరం అక్కడ. అలాగే 4 మనకి బొబ్బిలి, 5 తుని, 6 తణుకు, 7 ఏలూరు, 8 సింహాచలం, 9 గుంటూరు, 10 ఒంగోలు, 11 శ్రీకాకుళం, 12 రాజమండ్రి, 13 మన ఖమ్మం, 14 రాయలసీమ అనంతపురం, 15 వెస్ట్ గోదావరి చింతలపూడి దగ్గర ఏలూరు దగ్గర చింతలపూడి. మనకి అక్కడి నుంచి చూసుకుంటే 15, 16 మంగళగిరి పానకాల లక్ష్మీనరసింహస్వామి, 17 విజయనగరం, 18 తాడేపల్లిగూడెం, 19 కాకినాడ, 20 విజయనగరం. మనకి 20 వచ్చేసరికి ఇక్కడ మనకి జంగారెడ్డిగూడెం, 21 మనకి చాలా విశేషంగా జరిగింది హైదరాబాద్ మౌలాలి, 22 మనకి నెల్లూరు, 23 మనకి ఇక్కడ. ఇన్ని ఏళ్ళు చేసుకుని 23 ఇక్కడ చూసుకుని ఇది 10 ఏళ్ల కిందటే మనకి ఇచ్చారు నాగేశ్వరరావు గారి స్థలం మనకి. కానీ మనం కొంచెం అలా ఈ యజ్ఞయాగాల్లో ఉండి మనం వెనకడుగు వేసాం. ఇప్పుడు అమ్మవారు ఇప్పుడు సంకల్పం చేశారు కాబట్టి ఇక్కడ భవిష్యత్తులో యాగం వైభవం జరిగిన తర్వాత కూడా అమ్మవారి దేవాలయం, అలాగే ఒక వేద పాఠశాల, అలాగే ఈ చుట్టుపక్కల ఇది ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లాలి అని చెప్పి ఇలాంటి పెద్దలు చాలా నీ కరుణా కటాక్షాలతోటి మనం ఈ కార్యక్రమాన్ని ఎన్ని సంవత్సరాలు స్వామి?
65 సంవత్సరాల పాటు రాముడు కైంకర్యం చేసినటువంటి మా రామచంద్రాచార్య, కొడిచేడు రామచంద్రాచార్య గారు ప్రధాన అర్చకులుగా చేసి విశ్రాంతి తీసుకుని ఇప్పుడు కూడా కైంకర్యమే, విశ్రాంతి లేదు, ఇది పరిమాణ కైంకర్యమే అలా చేస్తున్నటువంటి స్వామివారు. అలాగే మా స్వామి సీతారామచంద్రాచార్య స్వామివారు, వారు రిటైర్డ్, వారు పెరుమాళ కైంకర్యం.
కొడిచేడు సీతారామాంజాచార్య దేవస్థానం అనువంశిక పూర్వార్చకుడు.
కొడిచేటి సీతారామాంజనేయ స్వామి వారు అనువంశిక పరంపరగా వస్తున్నటువంటి అర్చక స్వాములు, వారు కూడా మనకి రేపు ఈ కార్యక్రమంలో ఏం చేసిన వారికి మంగళాశాసనాలు చేస్తారు. అలాగే మనకి రఘుపం గోస్వామి పిల్లాడు వయసులో చిన్నవాడు అయినా చక్కగా బాగా చదువుకుని మైత్రాయణి శాఖ వేదం పూర్తి చేసుకున్నాడు. చక్కని మనకి యజ్ఞాచార్యులుగా ఉండి కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు. ఇంకా అనేక మంది వస్తూ ఉంటారు. ఈ పూట ఈ కార్యక్రమాన్ని ఇంత దేదీప్యమానంగా జరిపించినటువంటి స్వాములు మనం కృతజ్ఞతలు ఆవిష్కరించుకుంటూ అమ్మవారి
సహకారం ఇద్దరు పిల్లలు వాళ్ళు
సహకారం. ఇద్దరు పిల్లలు రండి రండి. ఓకే, వారికి ఇచ్చి దండం పెట్టండి. ఓకే, తిరిగి స్వామి వారిలో దించాలి. ఎవరిది మన కార్యక్రమం ఎక్కడ ఎవరు ఉన్నాయి? రాజేంద్ర గారు ఉన్నారు కదా. అలాగే ఈ కార్యక్రమానికి మీకు రోజు కారు వస్తుంది, తీసుకొస్తుంది కాబట్టి అప్పుడు యాగంలో తప్పకుండా అలా దేదీప్యమానంగా ఉండి కార్యక్రమం జరిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం స్వామి. జై శ్రీమన్నారాయణ.
నేర్చుకున్నారు.
பேர்பாடி நாங்கள் அம்பாவை கொச்சார்த்து நீராடினால் தீங்கின்று நாளெல்லாம் திங்கள் மும்மாறு பெய்து ஓங்குபெரும் சென்னலோடு கைதுகள பூங்குவளை போரில் பெருவண்டு கருவிடப்ப தேங்காலே புக்கிரந்து சூத்தமலை பத்தி வாங்க குளம் நிறைக்கும் வள்ளல் பெரும் சுக்கள் நீங்காத செல்வம் நிறைந்து శతమానం భవతి శతాయు పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం సధర్మస్వరం దీర్ఘమాయు.
సాయి వస్తే బాగుండేది.
అమ్మవారు అమ్మవారు
అదంతా మనకు రావాలి. అది ఒక మాట లాస్ట్ కనండి. అదంతా.
చాలా సంతోషం అమ్మ. అమ్మవారు కంకణం కడుతూ సార్. కంకణం తీయండి.